వచ్చాడు సార్ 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 సార్
వాడికి ట్రీట్మెంట్ ఇస్తాం సార్. ట్రీట్మెంట్తో పాటు ఇది కూడా మూమెంట్స్ చేస్తాం సార్. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్
మేడం
పట్టుకోండి మళ్ళీ.
అన్నా
లేదు సార్, ఓన్లీ బెడ్ మీద బెడ్ చేసేస్తాం. Only day care.
కొంచెం
One week ten days అలా one week ten days వాళ్ళు డైరెక్ట్గా వచ్చేస్తారు సార్. ఇక ఓపీకి రాదు.
కొంచెం కొంచెం
ఇట్లా లేకుండా లెగ్ పెడతారు సార్, కొంచెం పైకి కిందకి లేక ఇది బాగా ఉపయోగపడుతుంది సార్. ఆస్టియోఆర్థరైటిస్, ఓల్డ్ ఏజ్ పీపుల్ అందరికీ. తర్వాత వాళ్ళు కూడా ఏదో అవసరం వచ్చినా చేస్తామని చెప్పేస్తారు.
వద్దన్న వద్దన్న
అంటే అంటే మనిషి పెట్టి చేస్తుంది బదులు it can machine
అవును సార్, కొంచెం కొంచెం టెన్ డిగ్రీస్ టెన్ డిగ్రీస్ పెంచుకుంటూ వెళ్తారు sir. Once patient complaints are severe pain, they will stop sir. Next day మళ్ళీ టెన్ డిగ్రీస్ పెంచుకుంటారు
సో అది సెట్ చేసి పెడుతుంటే మళ్ళీ అంటే ఎంతమంది స్టాఫ్తో రన్ చేయొచ్చు ఇది? అంటే ఈచ్ బెడ్కి ఒకరు కావాలా?
సార్. ఈచ్ బెడ్కి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్.
ఏ నాకెందుకు?
సార్
ఎక్కడ బ్రహ్మ
Thank you thank
ఏం చేస్తారు?
సరే అమ్మ నాన్నకి చెప్పి నువ్వే చేయించావా? That's very nice. ఎక్కడ చదువుతున్నావు?
ఆయన మన దగ్గర బయోమెడికల్గా చేసి తర్వాత రిజైన్ చేసి వెళ్ళిపోయాడు సార్. కొంచెం అడిగితే ఫస్ట్
చేస్తాను.
ఇది కూడా
నీకు ఆల్రెడీ స్టాఫ్ ఉండి తన కొద్దిగా సపోర్ట్తో సర్వీసెస్ పెంచుకోగలుగుతా ఉంటే అది చేస్తాం.
అది పక్కన పెట్టి నువ్వు నీ చేతి దూరం.
ఇదిగో సార్ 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 అట్టే ఉండండి, అట్టే ఉండండి.
Photo photo sir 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 అడ్డం పెడితే ముందు పెట్టబాకు, మేము తెచ్చి పెట్టింది.
ఓకేనా? అందరికీ నమస్కారము. ఈరోజు జీజీహెచ్లో ఫిజియోథెరపీ సంబంధించిన ఒక యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ సలహాలు, అదేవిధంగా ఇక్కడ పేషెంట్స్ ఫీడ్బ్యాక్స్ అన్నీ కూడా తీసుకొని మనం హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కూడా రెగ్యులర్గా జరుపుకుంటున్నాము. సో జీజీహెచ్లో ఇంకా రాబోయిన కాలంలో కూడా సర్వీసెస్ ఇంకా మేలుగా అందాలని చెప్పి గవర్నమెంట్ తరఫు నుంచి కూడా లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ముందు డిప్యూటీ కలెక్టర్ గారిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. జిల్లా ఒక జీజీహెచ్ ఒకటే ఒక ఇన్స్టిట్యూషన్కి మాత్రం మానిటర్ చేసుకోవడానికి కోసం. సో ఆయన కూడా ప్రతిరోజు ఇక్కడే ఉండి ఇక్కడే ఆఫీస్ పెట్టుకొని మానిటరింగ్ అన్నీ కూడా చేసుకోవడం జరుగుతున్నాయి. సో ఎక్కడైనా ఇనీషియల్గా నేను జాయిన్ అయినప్పుడు కొన్ని వేస్ట్ డిస్పోజల్ మీద చాలా కంప్లైంట్స్ ఇనీషియల్గా వచ్చి ఉండేది. సో దానికి చాలా వరకు సాల్వ్ చేయగలిగాము. దాని తర్వాత కూడా నా కంటిన్యూస్గా హెచ్డిఎస్ కమిటీ నుంచి అవైలబుల్గా ఉన్న ఇన్కమ్ని పెంచుకొని, అదేవిధంగా ఆ ఇన్కమ్ని సరిగా యూస్ చేసుకొని మనం ఫెసిలిటీస్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా మనం ఆరోగ్యశ్రీ కింద కంప్లీట్గా ఫ్రీ ట్రీట్మెంట్ జీజీహెచ్ ద్వారా అందించడానికి అవకాశం అయితే ఉంటున్నాయి. అది కాబట్టి జనాలు వీలైన వరకు మ్యాక్సిమం దీని సర్వీసెస్ వాడుకోవాలి. ఏదైనా కంప్లైంట్ ఉన్న పరిస్థితిలో జీజీహెచ్లో కూడా ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు లొకేషన్స్లో డిప్యూటీ కలెక్టర్ గారిది నంబరు కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఏదైనా ఇష్యూస్ ఉన్నదిలైతే దయచేసి ఆయన్ని డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేసుకొని ఆ ఇష్యూస్ అన్ని సార్ట్అవుట్ చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా రాబోయిన కాలంలో హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ కూడా చాలామంది నామినేటెడ్ మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా కృషి చేస్తున్నారు ఇది ఇంప్రూవ్ చేసుకోవడానికి. లోకల్గా ఉన్న ఎవరైతే డోనర్స్ ఉన్నారో nellore టౌన్లో, అంటే మనకు ఈ nellore టౌన్ అంటే జిల్లాలో సుమారుగా ఒక వన్ థర్డ్ జనాభా nellore టౌన్లోనే ఉన్నాయి. అదేవిధంగా మన ఎకనామిక్ పరంగా చూసుకుంటే కూడా nellore టౌనే జిల్లాలో ఆల్మోస్ట్ ఒక ముప్పై నలభై శాతం దాకా ఎకనామిక్ అవుట్పుట్ కూడా nellore టౌన్ నుంచే ఉన్నాయి. అది కాబట్టి nellore టౌన్లో ఉన్న ట్రేడర్స్ కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, వాళ్ళందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఒకవేళ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో అదేవిధంగా వాళ్ళు ఏదైనా డొనేట్ చేయాలని కోరినట్లయితే మనం జీజీహెచ్లో ఫెసిలిటీస్ పెంచుకోవడానికి అవకాశంలో ఖచ్చితంగా కల్పిస్తాము. సో హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ కూడా వాళ్ళందరితో మాట్లాడుకోవడం జరుగుతాయి. అదేవిధంగా మన వాళ్ళు కూడా ఒకవేళ మాట్లాడినట్లయితే ఖచ్చితంగా హెల్ప్ తీసుకున్నట్లయితే మన హెచ్డిఎస్ కమిటీ సపోర్టు, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చిన అమౌంట్తో, అదేవిధంగా ఇక్కడ లోకల్ nellore ప్రజలందరిది సపోర్ట్తో జీజీహెచ్ని ఒక మోడల్ కింద డెవలప్ చేస్తామని అనుకున్నాము. Thank you.
Thank you thank you sir.
Engineering విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, nellore మరియు గూడూరు.